దేవుని యొక్క నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నాను. దేవుడు మనకి ఇచ్చినటువంటి యొక్క కృపను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఆమేన్. నాడు దేవుని యొక్క వాక్యమైనటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును చదువుతున్నప్పుడు చాలామంది దాన్ని అర్థం చేసుకున్నటువంటి, గ్రహించలేనటువంటి శక్తి లేక, జ్ఞానము లేక, వారికి అర్థమైనదే సత్యం అనుకునిచు, వాళ్ళకి తెలిసిందే వాక్యం అనుకునుచు చాలామంది దేవుని యొక్క సత్యాన్ని, వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని ఏమరుపాటుగా ధ్యానించిన వారు కూడా మనకి చాలామంది కనబడుతూ ఉంటారు. క్రైస్తవులు కూడా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని అనేక మాటలు, క్రీస్తు వారి యొక్క సత్యము, దేవుని యొక్క జ్ఞానము యొక్క గ్రంథంలో ఉన్నటువంటి మాటలు తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి చాలామంది నాటికి కూడా, నేటికి కూడా చాలామంది అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవి మనమే కాదు కానీ ఆనాడు అయిన శిష్యులైనటువంటి మార్కు, మత్తయి, లూకా ఆయనకి ఎంతో సన్నిహితంగా నడిచినటువంటి, ఎంతో దగ్గరగా ఆయన చూసి ఆయన యొక్క జీవితాన్ని ధ్యానించి ఆయనతో ఎంతో స్నేహంగా ఉన్నటువంటి యొక్క ముగ్గురు వ్యక్తులు కూడా దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సత్యాన్ని, ఆయనలో ఉన్నటువంటి విశేషతను, కొన్ని దృశ్యాలను, సంగతులను వాళ్ళు కూడా గమనించలేకపోయారు. అలాంటి విషయాన్ని యోహాను భక్తుడు మాత్రమే గమనించగలిగాడు. సో ఈనాడు దేవుని యొక్క వాక్యం మనం ధ్యానిస్తున్నప్పుడు ప్రతి మాట, ప్రతి అధ్యాయము, ప్రతి పదము కూడా ఒక దైవాత్మికమైనటువంటి ప్రేరేపణతో రాయబడిన గ్రంథము. అందులో ఉన్న మాటలు కూడా దేవుని యొక్క సత్యాన్ని, జ్ఞానాన్ని, ఆయన యొక్క తత్వాన్ని, లక్షణములు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. సో ఆయన యొక్క శిష్యులు కూడా గమనించినటువంటి సంగతిని యోహాను భక్తుడు మాత్రమే గమనించాడు. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము 41 నుంచి 42 వచనముల్లో ఇలా రాయబడి ఉంది. ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపములో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమందునైన వారు అందులో యేసును పెట్టిరి. చాలామంది యొక్క వాక్యాన్ని, ఈ యొక్క వచనాన్ని స్కిప్ చేసి, ఓవర్లుక్ చేసి ముందుకు వెళ్తూ ఉంటారు. అందరూ కూడా ఈనాడు ప్రతి ఒక్క ప్రసంగికుడైనా, క్రైస్తవుడైనా ప్రాముఖ్యంగా గమనించేటువంటి సంగతులు ఏంటంటే క్రీస్తు వారి యొక్క జీవితంలో ఆయన యొక్క సువార్తను, ఆయన యొక్క మరణాన్ని, ఆయన యొక్క సిలువను చాలా కొద్దిమంది మాత్రమే ఆయనలో ఉన్నటువంటి విశేషతను కానీ, ఈ యొక్క వశంలో ఉన్నటువంటి అర్థాన్ని కానీ గ్రహించేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. జనమంతా కూడా ఆయన యొక్క సిలువను గూర్చి, ఆయన యొక్క రక్తాన్ని గూర్చి, క్రయధనమును గూర్చి, సిలువ శ్రమను గూర్చి, గొల్గొతా కొండలో కపాలమనటువంటి ఆ స్థలములో క్రీస్తు వారు పడినటువంటి ఆ సిలువ యాగమును గూర్చి చూసిన వాళ్ళు చాలామంది అయితే, యోహాను మాత్రమే ఆ యొక్క సిలువ కింద ఉన్నటువంటి ప్రాంతాన్ని, ఆ ప్రాంతం ఏంటంటే తోట అని ఇక్కడ మనకి చాలా ప్రాముఖ్యంగా కనబడుతుంది. దాన్ని గమనించినటువంటి వ్యక్తి ఒకే ఒక్కరు ఎవరంటే యోహాను భక్తుడు మాత్రమే. Everywhere he works he plants something new. అంటే ఆయన ఎక్కడ పని చేసినా, ఎక్కడ తన యొక్క శక్తిని, తన యొక్క మహిమను కుమ్మరించినా కూడా ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క ప్రదేశంలో మన కొరకు అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి, దైవత్వాత్మకమైనటువంటి ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క సత్యాన్ని మనకు ఈ యొక్క గ్రంథమందు పొందుపరిచి ఉంచారు. దాన్ని మనం తెలుసుకునేటువంటి విధంగా మనం ప్రయత్నము చేయాలి. సో యోహాను కూడా అదే ఇక్కడ చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క సిలువ కింద తోట ఆయన గమనించాడో, దీన్ని గూర్చినటువంటి సత్యాన్ని చాలామంది ఈనాడు తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యత ఎంతైనా ఉంది. అయితే మనం ఆదికాండంలోకి వెళ్ళినట్లయితే, ఏ తోటలో అయితే ఆదాము అవ్వలు పాపము చేసి తమ యొక్క మహిమను కోల్పోయి దేవుని యొక్క ఎడబాటును వాళ్ళు అనుభవించారో, మరలా క్రీస్తు వారు కూడా అదే త్యాగాన్ని చేసి మరలా తన యొక్క శిలువ క్రయధనము ద్వారా, తన యొక్క ప్రాణాన్ని అర్పించడం ద్వారా, తన యొక్క రక్తాన్ని చిందించడం ద్వారా మళ్ళీ అదే తోటలో మరలా అదే ప్రదేశం ద్వారా దేవునితో మన యొక్క సంబంధాన్ని పునర్నిర్మించారు. సో మొదటి ఆదాము ఏం చేశాడంటే దేవుని యొక్క మహిమను కోల్పోయి ఆ తోట నుంచి వెలివేయబడ్డాడు. కానీ కడపటి ఆదాముగా మన యొక్క క్రీస్తు వారు తన యొక్క సిలువను మోసుకుని సర్వమానవాళి కొరకు కూడా ఆ పాపాన్ని తీసివేయడానికి అదే తోట అనేటువంటి ప్రదేశంలో ఎక్కడైతే మొదటి ఆదాము తప్పిపోయాడో ఆ యొక్క తోట అనేటువంటి ప్రదేశంలో కడపటి ఆదాముగా క్రీస్తు వారు మరలా అదే తోట అనేటువంటి ప్రదేశంలో తండ్రితో ఒక సంబంధాన్ని మనకు మరలా కట్టేటువంటి ప్రయత్నము చేశారు. మనం గమనించినట్లయితే ప్రియులారా, యోహాను సువార్తలో 12వ అధ్యాయము 24వ వచనంలో ఆయన ఒక ఉపమానము చెప్పారు. ఆ యొక్క ఉపమానము ఏమిటి అనగా, యోహాను సువార్త 12వ అధ్యాయము 24వ వచనము,
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
The seed of principle.
ఎప్పుడైతే క్రీస్తు వారి యొక్క ఉపమానాన్ని చెప్పారో దాన్ని కొనసాగించేటువంటి విధముగా మనకి సాదృశ్యముగా ఆ యొక్క కొనసాగింపు, ఆ యొక్క నెరవేర్పు, ఉపమానం యొక్క నెరవేర్పు స్వయంగా క్రీస్తు వారు మనకి ఇక్కడ నెరవేర్చి జరిగించి ఉపమానాన్ని రుజువు చేసి మనకి చూపిస్తూ ఉన్నారు. ఎలాగైతే గోధుమ గింజ భూమిలో పడి చనిపోకుండా అది ఎలాగైతే నిలిచిపోద్దో దాని యొక్క సారం ఎంత మాత్రం దాని యొక్క విలువ అనేది లేదనేటువంటి విషయాన్ని ఇక్కడ క్రీస్తు వారు చాలా ప్రాముఖ్యంగా మనకు ఉపమాన రీతిలో చెప్తున్నారు. చనిపోయిన ఎడల, అది భూమిలో పాతి పెట్టబడిన ఎడల అది అనేకులకు బహుమానముగా ఫలించినటువంటి మాట ఇక్కడ ఆయన మనకి తెలియజేస్తూ ఉన్నారు. సో అదే రీతిగా క్రీస్తు వారు కూడా ఆ యొక్క సిలువ క్రయధనము స్థలము దగ్గర ఎలాగైతే ఆ తోటలో భూమి మీద తన యొక్క శరీరాన్ని విత్తనం రూపము ఎలాగైతే పాతి పెట్టబడి తిరిగి లేచిన తర్వాత విత్తనము వల్లే మళ్ళీ ఎలాగైతే మొలకెత్తి విత్తనము అనేకులకు ఉపయోగకరంగా మారుతుందో క్రీస్తు వారు కూడా అదే ప్రాంతమందు తన యొక్క క్రయధనాన్ని విత్తనము వల్లే పాతి పెట్టబడి మరలా ఒక మొలక వలె పునరుద్ధానుడై లేచి మనకు కూడా నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన మనందరి కొరకు కూడా ఆ యొక్క త్యాగాన్ని ఆ యొక్క తోట అనేటువంటి ప్రదేశంలో ఆయన చెప్పినటువంటి ఉపమానాన్ని స్వయంగా తనంతట తానే నెరవేర్చి మనకి రుజువు చేసి చూపించి గమనించినట్లయితే ఈ యొక్క తోట అనేటువంటి ప్రాంతము గార్డెన్ ఆఫ్ హార్ట్ దేనికి సాదృశ్యంగా మనకు కనబడుతుందంటే బైబిల్లో మనకి ఒక హృదయానికి అది సాదృశ్యంగా కనబడుతూ ఉంది. చూడండి, పరమగీతములు 4వ అధ్యాయము 12వ వచనంలో,
నా సహోదరి నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానము, మూత వేయబడిన జలకూపము.
సో మనకి ఇక్కడ భక్తుడు చూపిస్తున్నటువంటి మాట ఏంటంటే తన యొక్క ప్రాణేశ్వరిని ఉద్యానవనములో మూత వేయబడినటువంటి ప్రత్యేకముగా దాచబడినటువంటి విధముగా ఇక్కడ మనకి కనబరుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలో వారి యొక్క యూదుల యొక్క సిద్ధాంతము ప్రకారము ఏ యొక్క వనమైనా కూడా, ఏ తోటైనా కూడా, ఏ యొక్క ఉద్యానవనమైనా కూడా ప్రత్యేకముగా దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ, దాన్ని కాపాడుతూ, దాన్ని సంరక్షిస్తూ ఇతరులు ఎవరు కూడా ఆ యొక్క వనములోనికి కానీ, తోటలోనికి కానీ, ప్రాంతముకి కానీ, ఉద్యానవనంలోనికి కానీ వెళ్ళేటటువంటి అవకాశము లేకుండా దాన్ని ఎంతో జాగ్రత్తగా దాన్ని కాపాడుతూ వస్తుంటారు. సో క్రీస్తు వారు కూడా ఇక్కడ మనకు అదే సాదృశ్యంగా మనకి చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ తోట అనేటువంటి ప్రాంతంలో ఆయన మరణించారో ఆ మరణించడం ద్వారా ప్రతి ఒక్క విశ్వాసి గుండెల్లో ఆయన తన యొక్క మరణాన్ని మనతో ఒక ప్రత్యేకమైనటువంటి సంబంధాన్ని లోకముతో కలవకుండా, మిగతా ఎవరు కూడా
కనీసం మన వైపు చూడకుండా సాతాను యొక్క క్రియలు కానీ, ఆలోచనలు కానీ, ప్రభావం కానీ మన మీద పడకుండా ఆయన ఎలాగైతే పరమగీతములో ఇక్కడ మనకి తన యొక్క ప్రియుడు ఎలాగైతే ఆ యొక్క ఉద్యానవనాన్ని సంరక్షిస్తూ ఇతరులు ఎవరు కూడా తన చూడకుండా దాన్ని సంరక్షిస్తూ కాపాడుతూ ఎలాగైతే మనకి చూపిస్తున్నాడో, అలాగే క్రీస్తు వారు కూడా యొక్క తోట అనేటువంటి ప్రాంతంలో, ఆ ఉద్యానవనంలో తన యొక్క శరీరాన్ని, తన యొక్క ప్రాణాన్ని అర్పించి ప్రతి ఒక్క విశ్వాసి గుండెల్లో, ప్రతి ఒక్క క్రైస్తవుడు, నిజమైనటువంటి క్రైస్తవుడి యొక్క జీవితంలో గుండెల్లో తన యొక్క జీవితాన్ని ఆయన, తన యొక్క మహిమను, తన యొక్క నిలయాన్ని ఆయన నిర్మించుకున్నాడు. మనం ఎప్పుడైతే ఆ యొక్క ప్రాంతాన్ని మనం గుర్తించగలుగుతామో, ఎప్పుడైతే మనం ఆ యొక్క రక్తాన్ని మన యొక్క హృదయం అనేటువంటి తోటలో ఆ రక్తాన్ని మనము అంగీకరించి ఆయన యొక్క క్రయధనమును మనం జ్ఞాపకం చేసుకుని మన యొక్క పాపాలను మనం ఒప్పుకుని ఎప్పుడైతే మనం క్రీస్తు ఎదుట నిలబడతామో అప్పుడే మనము నీతిమంతులుగా తీర్చబడతాము. తీర్చబడిన తరువాత మనల్ని సంరక్షించడానికి, కాపాడడానికి ఆయన ప్రణాళికలు ఎప్పుడూ కూడా సిద్ధము చేస్తూ ఉంటాడు. సో చివరిగా ఆ యొక్క ప్రాంతంలో కానీ, ఆ యొక్క తోటలో కానీ ఎప్పుడు ఎవరు కూడా సమాధి చేయబడలేదు. క్రీస్తు వారు ఏం చేస్తూ ఉంటారంటే దేవుడు ఎల్లప్పుడూ కూడా నూతనమైన దాన్ని అయినా కోరుకోవడానికైనా ఇష్టపడతా ఉంటాడు. ఆయన యిర్మీయా గ్రంథంలో కూడా చెప్తున్న మాట, ఇదిగో నేను ఒక నూతన క్రియను చెయ్య మొదలు పెట్టుచున్నానని. సో ఈనాడు నీ యొక్క జీవితంలో నువ్వు ఎన్ని శ్రమలు అనుభవించినా, నీ యొక్క గత జీవితంలో నువ్వెన్ని అవాంతరమైనటువంటి సంగతులు ఎదుర్కొన్నా కూడా దేవుడు తన యొక్క నూతనమైన క్రియని ఎడల చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎలాగైతే ఆయన నూతనమైనటువంటి అప్పటి వరకు కూడా ఎవ్వరూ ముట్టుకున్నటువంటి ప్రాంతంలో పాతి పెట్టబడ్డారు ఆ ఉద్యానవనములో, తోటలో అనేటువంటి ఒక సిలువ క్రయధనము దగ్గర, ఈనాడు అదే మాదిరిగా నిన్ను నన్ను రక్షించడానికి ఆయన అదే ప్రాంతం నుంచి మన కోసము తన యొక్క రెండు గాయములు కలిగినటువంటి చేతులు చాచి, తన యొక్క హస్తములు చాచి మన కోసం ఎంతో ఆశగా ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈనాడు నువ్వు ఆయన యొక్క ఆశకు తృప్తి కలిగించేవాడిగా ఉన్నావా, లేదా అదే ఆశకు నిరాశ కలిగించేవాడిగా ఉన్నావా? ప్రశ్నించుకో మిత్రమా. దేవుడి యొక్క మాటలు దీవించునుగాక. ఆమేన్.